హాయ్ అండి. మీరు మన ఛానల్లో షార్ట్స్ ఫాలో అవుతుంటే కనుక వీడి గురించి తెలిసే ఉంటుంది. వీడి పేరు కిట్టు అండి. మా స్ట్రీట్లోనే ఉంటాడు. చిన్నప్పటి నుంచి చూసుకుంటున్నాం మేము. ఆ ఏరియాలోనే పెరిగాడు. చాలా కష్టాలు పడి ఆ స్టేజ్కి వచ్చాడండి. ఒక ఎయిట్ మంత్స్ ఉంటుందేమో. ఇప్పుడు కూడా వాడికి సడన్గా టిక్ ఫీవర్ వచ్చి అలా పడిపోయాడండి. నేనైతే హాస్పిటల్కి తీసుకెళ్ళి ప్రిస్క్రిప్షన్ రాయించి వీడియో తీసుకుని వెళ్ళాను. ప్రిస్క్రిప్షన్ రాయించుకుని ట్యాబ్లెట్స్ తీసుకొచ్చి ఇలా చికెన్ సూప్లో అయితే వేసి పట్టానండి. అప్పటికైతే వాడు బయట చెత్త దగ్గర పడుకుని ఉన్నాడు. అయితే రెస్క్యూ టీం వాళ్ళ హెల్ప్ తోటి వాడిని ఆ రోజైతే కొంచెం ట్రీట్మెంట్ అయితే ఇచ్చారండి. కొంచెం రెస్పాండ్ అవుతాడేమో అనుకున్నాము. ఇది జరిగి ఫోర్ డేస్ అవుతుందండి. తర్వాత నెక్స్ట్ డే ఫుల్ వర్షం పడిందండి. ఆ రోజు నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. అయినా సరే కొంచెం ధైర్యం చేసి వేరే వాళ్ళ హెల్ప్ తోటి వాడిని మా అపార్ట్మెంట్ సెల్లార్లోకి అయితే తీసుకొచ్చేసాను. మా కార్ పక్కన మా పార్కింగ్లోనే అలా పడుకోబెట్టాను. కానీ నాకు మనసులో ఏదో భయం ఉండేది, అపార్ట్మెంట్ వాళ్ళు ఏమన్నా అబ్జెక్షన్ చెప్తారేమో, స్ట్రీట్ డాగ్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారని అంటారేమో అనుకున్నాను. కానీ ఎవ్వరూ అలా అనలేదండి. కాకపోతే వాడికి మాత్రం క్యూర్ అవ్వలేదు. సడన్గా తిరిగే తిరిగేవాడు ఒక ఫైవ్ డేస్లోనే కం మొత్తం అంతా ఇలా అయిపోయిందండి. ఇలాగే వర్షంలో చూసారు కదా, క్లాత్ తడిచిపోయింది. తీసుకొచ్చి అక్కడే వదిలితే చనిపోతాడని చెప్పి తీసుకొచ్చి ఇక్కడైతే పెట్టాము. ఫ్లూయిడ్స్ ఇలా మనం మజ్జిగలో గ్లూకోజ్ కానీ, పాలు కానీ, ఇలా గ్లూకోజ్ వాటర్ కానీ అలా ఇస్తూ ఉన్నానండి. త్రీ డేస్ నుంచి ట్యాబ్లెట్స్ కూడా వాటిలోనే వేసి వాడు ఫుడ్ ఇంటేక్ తీసుకోలేకపోతున్నాడని చెప్పి ఇలా సిరంజ్ ద్వారా వేస్తూ ఉన్నానన్నమాట. ఈ వీడియోస్ అన్నీ నేను షార్ట్స్లో పెట్టానండి. ఎన్నో వేల మంది వాడు బతకాలి అని చెప్పి ప్రేయర్స్ చేశారు. బయట కూడా చాలామంది హెల్ప్ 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 చేశారండి. ఆపోజిట్లో ఉండే ఫ్యామిలీ వాళ్ళు ఆవిడ వీడికి ఈగలు పడుతున్నాయని చెప్పి నెట్ వేశారు, చుట్టూ క్లాతులు పెట్టారు, నాఫ్తలిన్ గోళీలు వేశారు. ఎవరికి తోచిన సాయం వాళ్ళైతే చేశారండి. చాలా ట్రై చేశాడండి, చాలా ఫైట్ చేశాడండి. ఫైనల్గా ఈరోజు మధ్యాహ్నం అయితే చనిపోయాడు. అది కూడా ఎలా చనిపోయాడు అని అంటే, నేను కరెక్ట్గా క్వార్టర్ టు ట్వెల్వ్ ఆ టైంకి ఇలా వీడికి ఫుడ్ అయితే పెట్టానండి. కొంచెం పెట్టిన వెంటనే అలా వా మజ్జిగ తాగించిన వెంటనే కాసేపు కొట్టుకున్నాడు. నాకు చాలా భయమేసింది. ఈగలు గురించి కొట్టుకుంటున్నాడేమో అనుకున్నాను. కానీ నాకు అర్థమైంది వెంటనే వాడు ఇంక లేదు, ప్రాణం ఉండదు అని. చూస్తున్నారు కదా, పళ్ళు అవి బయట పెట్టేసి చాలాసేపు కొట్టుకున్నాడండి. సరేలే పడుకుంటాడో లేకపోతే ఏదో ఒకటి తెలుస్తుందిలే అని చెప్పి నేనైతే వాడికి ఇంకా నెట్ వేసేసి పైకి వెళ్ళానండి. చూస్తున్నారు కదా, ఇలా కొట్టుకున్నాడు చాలాసేపు. పళ్ళు కూడా బయటకు వచ్చాయి. వెళ్ళిపోతుంటే ఒక చూపు చూశాడండి. వెళ్ళిపోతున్నావా అన్నాడో మరి నాకు ఫైనల్ గుడ్ బై చెప్పాడో నాకు తెలీదు. నేను పైకి వెళ్ళి మళ్ళీ కిందకు వచ్చి చూసేటప్పటికి ఒక వన్ అవర్లోనే చనిపోయి ఉన్నాడండి. వీడి వాడి ఫ్రెండ్ అనమాట. వాడిని చూసుకోవడానికని ఫైనల్గా ఒకసారి చూద్దామని వచ్చింది. వాడు అలా అనాథలా వెళ్ళిపోకూడదని చెప్పి ఇలా తీసుకెళ్ళి పూడ్పించాను.